Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో మీ పార్ట్నర్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వస్తుందా, కమ్యూనికేషన్ అనేది వస్తుందా? సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అండ్ ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70%లో ఈ రీడింగ్లో ఉన్నట్టు మీ లైఫ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, లేకుంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మళ్ళీ మీకు కాంటాక్ట్ అనేది అవుతారా, కమ్యూనికేషన్ అనేది వస్తుందా? So queen of wands, eight of wands, five of pentacles, ace of wands, page of swords, king of cups, four of wands, the sun, knight of cups, the Hierophant, five of cups, two of swords, the world, king of swords, page of pentacles and emperor. So me పార్ట్నర్ డెఫినెట్గా ఎవరంటే మీ పార్ట్నర్ డెఫినెట్గా ఈగో అండ్ యాటిట్యూడ్కి సంబంధించిన పర్సన్, ఫైర్ ఎలిమెంట్కి, ఫైర్ ఎలిమెంట్ అండ్ ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ మీ పార్ట్నరు. డెఫినెట్గా ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సను, ఎందుకంటే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన ఎక్కువ చూపిస్తున్నాయి కాబట్టి. ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఫుల్గా ఉంది మీ పార్ట్నర్కి అయితే. ఎప్పుడూ కూడా నేనే గొప్ప అన్న ఫీలింగ్లో ఉంటారు. అంటే నేను ఎవ్వరికీ తగ్గను, ఎవ్వరికీ తగ్గాల్సిన అవసరమే లేదు నాకు, నేనే గ్రేట్ అన్న ఫీలింగ్లో ఉంటారు. వీళ్ళు పైకి చాలా వరకు హైడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళ విషయాలు కానివ్వండి, ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేయరు. ఎక్కువగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీ పార్ట్నరుకి కూడా మీరు చాలా రకాలుగా ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. అంటే మీకు ఎప్పుడెప్పుడు మీ పార్ట్నర్కి ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఫైనాన్షియల్ హెల్ప్ అనేది మీ నుండి తీసుకున్నారు మీ పార్ట్నర్. అండ్ వాళ్ళు తీసుకున్నారు అంటే డెఫినెట్గా వాళ్ళకి జీరో పొజిషన్లో ఉన్న టైంలో మీరు డెఫినెట్గా వాళ్ళని ఎప్పుడు కూడా సపోర్ట్ చేశారు. అండ్ వాళ్ళు ఎప్పుడు ఆ సపోర్ట్ తీసుకున్నారే కానీ ఆ కృతజ్ఞత అనేది వాళ్ళకి ఎప్పుడూ లేదు. ప్రెజెంట్ వాళ్ళ లైఫ్ కూడా మీరు అనుకున్నంత హ్యాపీగా అయితే ఏం లేదు. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే. బట్ మరి కమ్యూనికేషన్లోకి వస్తారా అంటే డెఫినెట్గా కమ్యూనికేషన్ వస్తుంది. బట్ ఎప్పుడు వస్తుంది అంటే డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే కమ్యూనికేషన్ రావడం మీన్స్ వాళ్ళంతట వాళ్ళు మెసేజ్ చేసేసి, వాళ్ళంతట వాళ్ళు కాల్ చేసేసి మీకు సారీ చెప్పడమో, మిమ్మల్ని బుజ్జగించడమో, తప్పైపోయిందని ఒప్పుకోవడమో ఇలాంటి చేసే పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. బ్లాక్ చేసుకుని ఉంటే గనక మీకు సంబంధించిన మెమరీస్ అంటే వీళ్ళ లవ్ కూడా ట్రూగానే లవ్ చేశారు. డెఫినెట్గా వీళ్ళు మోసం చేసే ఉద్దేశంతో అయితే వీళ్ళు మిమ్మల్ని లవ్ అయితే చేయలేదు. డెఫినెట్గా వీళ్ళ లవ్ కూడా ట్రూ లవే. బట్ వీళ్ళకి వీళ్ళ లవ్ కన్నా కూడా వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ మన పర్సన్కి. సో దానివల్ల అనమాట. బట్ ప్రేమ అయితే ఉంది డెఫినెట్గా. కంపల్సరీ వాళ్ళు కమ్యూనికేషన్ అనేది వస్తుంది. బట్ ఎలా వస్తుంది అంటే బ్లాక్ చేసుకుని ఉంటే అన్బ్లాక్ చేసుకోవడమో, లేకుంటే వాళ్ళ సైడ్ నుంచి కమ్యూనికేషన్ మీ సైడ్ నుంచి వచ్చేలాగా ఆ డోర్స్ అనేవి ఓపెన్ చేస్తారు అంతే. మేబీ ఇప్పటి వరకు మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. ఆ అన్బ్లాక్ చేసి చూస్తూ ఉంటారు మీరు మెసేజ్ చేస్తారా లేదా, లేకపోతే మీరు అది మర్చిపోయారేమో, లేకపోతే మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న విధంగా ఆలోచించుకుని వెయిట్ చేస్తారు తప్ప, మీకోసమే వాళ్ళు వెయిట్ చేస్తారు తప్ప వాళ్ళంతటి వాళ్ళు మీకు మెసేజ్ చేయరు అనమాట. సో మీరు చెక్ చేసుకోండి ఒకసారి. మీ పార్ట్నర్ ఒకవేళ బ్లాక్ చేసుకుని ఉంటే కనుక ఏదైనా ఈ పర్సన్ లాంటి, ఇక్కడ నేను రీడింగ్లో చెప్పిన పర్సన్ లాంటి పర్సన్ అయితే ఒకసారి డెఫినెట్గా మీరు బ్లాక్ చేసుకున్నారా అన్బ్లాక్ చేసుకున్నారా అనేది చెక్ చేసుకోండి. డెఫినెట్గా మీకు కమ్యూనికేషన్ అలా కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మీరే కమ్యూనికేట్ అయ్యే విధంగా వాళ్ళు డోర్స్ ఓపెన్ చేసే పాత్ అనేది ఓపెన్ చేసే ఛాన్స్ అయితే ఉంది. అండ్ మీ పార్ట్నర్ మెంటాలిటీ ఏంటంటే చాలా చాలా చిన్న పిల్లల మెంటాలిటీ అనమాట. మొండి పర్సనే కాకుండా చిన్న పిల్లల్లా బిహేవ్ చేస్తారు. ఓన్లీ మీ విషయంలో మాత్రమే ఎప్పుడు కూడా మీ విషయంలో ఎలా బిహేవ్ చేస్తారంటే వాళ్ళకి ఏది నచ్చితే అది మంచా చెడా అని ఆలోచించరు. మీ విషయంలో ఏదన్నా చెయ్యాలని అనుకుంటే తప్పకుండా చెయ్యాల్సిందే. అది వాళ్ళు కలవాలని అనుకుంటే కలవడమే, కాల్ మాట్లాడాలంటే కాల్ మాట్లాడడమే, ఇలా వాళ్ళకి నచ్చినట్టే చేస్తారు తప్ప ఓకే మీ సిచ్యువేషన్ వాళ్ళు అర్థం చేసుకోరు. అలాంటి పర్సన్ అనమాట. ఎప్పుడు కూడా మీకేంటంటే ఎప్పుడు కూడా వీళ్ళ వల్ల మీకు ఏం చేయాలి, ఒక రెండు పడవల మీద కాలు పెట్టినట్టు సిచ్యువేషన్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే కొంతమంది చాలా మంది ఏంటంటే డ్యూయల్ మ్యారిటల్ రిలేషన్షిప్లో ఉన్న persons, third party already married అయిపోయిన పర్సన్స్ ఉన్నారు. సో వీళ్ళకి ఏంటంటే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో వీళ్ళ లైఫ్ అనేది ఉందన్నమాట, మీ లైఫ్ అనేది. సో మీ పార్ట్నర్ నుండి తప్పకుండా డెఫినెట్గా కమ్యూనికేషన్ వస్తుంది. ప్రజెంట్ మీ పార్ట్నర్ రియలైజ్ అవుతున్నారు. రియలైజ్ అవ్వడమే కాకుండా మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు. బ్లాక్ చేసుకుని ఉంటే అన్బ్లాక్ చేయడమో, లేకుంటే అన్బ్లాక్ చేసుకుని అసలు మీరు డీపీలు ఏం పెట్టుకున్నారు, లేకపోతే మీరు ఎలా ఉన్నారు ఏంటనేది తెలియకుండా ఏదో సోషల్ మీడియా ద్వారా అయినా మీరు కమ్యూనికేషన్ అనేది మీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా అయినా కూడా ఒకవేళ ఉంటే కామన్ ఫ్రెండ్స్ అట్లా మెంబర్స్ ఉంటే కనుక అలా కూడా మీ గురించి తెలుసుకుంటున్నారు, స్పై చేస్తున్నారు. అండ్ మిమ్మల్ని దూరంగా పెట్టడం అండ్ బ్లాక్ చేసుకోవడము, వాళ్ళ కోపానికి, ఓన్లీ వాళ్ళ కోపానికి మాత్రమే మిమ్మల్ని దూరంగా పెట్టడం అయితే జరిగింది. సో కానీ దాంట్లో వాళ్ళ తప్పుందని తెలుసు, వాళ్ళ తప్పుందని తెలిసినా కూడా వాళ్ళ ఇగ్గు ఎక్కడా కూడా తగ్గే పర్సనే కాదు కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళ తప్పు ఉన్నా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. మీ గురించి మాట్లాడాలని బాగా అనిపిస్తుంది. బట్ వస్తే ఎక్కడ మీరు తక్కువ చేసి చూస్తారేమో, వెళ్ళిపోయిన పర్సన్ వచ్చారు కాబట్టి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతారేమో, ఆ ఈగో హర్ట్ అవుతుందేమో అన్న విధంగా అయితేనే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే స్పై చేస్తున్నారు అండ్ వాళ్ళు చేసిన మాటలకి కానీ, ఆ కోపంలో అగ్రెసివ్నెస్లో వాళ్ళు అన్న మాటలు కానివ్వండి, వాళ్ళు బిహేవ్ చేసిన బిహేవియర్ కానీ రాంగ్ అని అయితే రియలైజేషన్ అయితే వచ్చింది. బట్ వాళ్ళ కమ్యూనికేషన్ అయ్యే ఛాన్స్ ఉన్నా కూడా వాళ్ళంతా వాళ్ళు రాకపోవడానికి ఈగో అండ్ యాటిట్యూడ్ మాత్రమే రీజను. సో డెఫినెట్గా వాళ్ళ నుండి చాలా ఎర్లీగా 8 days to 8 weeks లోపు మీకైతే కమ్యూనికేషన్ అయితే బ్లాక్ చేసుకుని అన్బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే కొంతమంది ఈగో కన్నా కూడా మీ ప్రేమే ముఖ్యమని అనుకున్న వాళ్ళైతే కొంచెం కమ్యూనికేషన్ కూడా వాళ్ళ సైడ్ నుంచి ఒక మెసేజ్ చేయడమో, ఒక కాల్ చేయడమో, ఏ మిస్డ్ కాల్ ఇవ్వడమో ఏదో ఒకటి అయితే డెఫినెట్గా చేస్తారు. అండ్ తొందరలోనే ఒక మంచి ఫంక్షన్, మీరు మళ్ళీ రీయూనియన్ అయ్యి, ఒకవేళ అన్మ్యారీడ్ పర్సన్ అయితే మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వడము, లేదా మీ ఇద్దరు కలిసి ఏదైనా ఫంక్షన్ are ఏదైనా సెలబ్రేషన్స్లో పాల్గొనడము, ఇలాంటివి అయితే చేస్తారు కంపల్సరీ. Are ఒకవేళ మీరు మీ పార్ట్నరు రిలేటివ్స్ కానివ్వండి, లేకుంటే ఫ్రెండ్స్ కానివ్వండి, ఇలా ఏదైనా ఉంటే కనుక ఏదో ఒక ఫంక్షన్లో, ఫ్యామిలీ ఫంక్షను, ఫ్రెండ్స్ ఫంక్షన్, ఏదో ఒక పార్టీలో అయితే మీకు మళ్ళీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అలా డైరెక్ట్గా కలిసే అవకాశం అయితే వస్తుంది డెఫినెట్గా. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్కి మీ మీద ఉన్న కోపం అంతా కూడా ఏదైతే ఆ కమ్యూనికేషన్ వలన వాళ్ళు సాఫ్ట్ అవుతారు. ఎందుకంటే దూరంగా ఉన్నప్పుడే తప్ప వీళ్ళకి దగ్గరగా ఉన్నప్పుడు చాలా ప్రేమ ఉంటుంది, దాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. దూరంగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళని కంట్రోల్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. సో అలా మెయింటైన్ చేస్తారు, కానీ దగ్గరగా ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేరు. డెఫినెట్గా వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ లైఫ్ అంతా కూడా వాళ్ళు ఊహించినంత హ్యాపీగా అయితే ఏం లేదనమాట. సో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళకంటూ వాళ్ళ గోల్స్ ఉన్నాయి, ఆ గోల్స్ రీచ్ అవ్వాలని వాళ్ళు చాలా బిజినెస్లో కానివ్వండి, జాబ్లో కానివ్వండి బాగా కష్టపడుతున్నారు. ఆ గోల్ రీచ్ అవ్వడానికి వాళ్ళ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వడానికి అయితే వాళ్ళు 100% ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. సో మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన, సెల్ఫ్ కేర్ ఏంటనేది చూద్దాం. Born to stand out, you don't fit in, stand in your own power and be proud of your individuality. So me పార్ట్నర్ లేకపోవడం వలన మీ లైఫ్లో ఇంకేం లేదు అన్న ఫీలింగ్లో మీరు ఉంటున్నారు. బట్ డెఫినెట్గా ఎవరికంటూ వాళ్ళకంటూ ఒక ఓన్గా మనకి పవర్స్ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు ఉంటేనే మన లైఫ్, వాళ్ళు లేకముందు మన లైఫ్లో మనం లేమా. సో మిమ్మల్ని ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు అండ్ మీ పార్ట్నర్ గురించి ఆలోచించండి తప్ప మిమ్మల్ని తక్కువ చేసుకుంటూ మీ పార్ట్నర్ లేకపోతే అసలు ఈ జీవితం ఎందుకు బతకడము, చచ్చిపోదామనో లేకపోతే రాంగ్ డెసిషన్ తీసుకోవడము ఇలాంటివి ఎప్పుడూ చేసుకోవద్దు. మన లైఫ్లో ఎవ్వరు వచ్చినా కూడా మనకి ఏదో ఒక లెసన్ నేర్పించడానికే మన లైఫ్లోకి వస్తారు. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయినా లేకపోతే ఉన్నా లేకుంటే డెస్టినీలో ఉంది కాబట్టే వస్తారు. ఏదో ప్రతి ఒక్కళ్ళు కూడా మన లైఫ్లో 1 మినిట్ కమ్యూనికేషన్ వచ్చిన పర్సన్స్ అయినా, 10 ఇయర్స్ కమ్యూనికేషన్ ఉన్న మనతో బాండింగ్ ఉన్న పర్సన్స్ అయినా కూడా ఎవ్వరు కూడా మన లైఫ్లో రావడానికి రీజన్ అనేది ముందే రాసి ఉంటుంది కాబట్టి. సో డెఫినెట్గా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. మీ పార్ట్నర్ లేకపోతే మీ లైఫ్ లేనట్టు కాదు అనేది అయితే మీరు తెలుసుకోండి. ఎవరికి వాళ్ళ ఇండివిజువాలిటీ అయితే ఉండాల్సిందే కంపల్సరీ.
Sleep and rest. Let your body have the peace it deserve without feeling guilty. So మీరు అసలు ఎందుకు ఈ రిలేషన్షిప్లో వచ్చాను, ఈ రిలేషన్షిప్లో రావడం వల్ల ప్రశాంతత లేదు, వాళ్ళకి ఎంత చేసినా కూడా వాళ్ళు ఇలా చేసి వెళ్ళిపోయారే, సో ఒక్కసారైనా నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, నేను పడే బాధ అర్థమవుతుందా లేదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు అసలు ఇలా విడదీయాలని అనుకున్నప్పుడు దేవుడు ఎందుకు మమ్మల్ని కలపాలి, ఇలాంటివన్నీ మీ థాట్స్లో వచ్చి డే అండ్ నైట్ రెస్ట్ లేకుండా థింక్ చేస్తూనే ఉన్నారు. మీ ఫిజికల్ బాడీకి రెస్ట్ అనేది లేదు, మీ మెంటల్ బాడీకి కూడా రెస్ట్ అనేది లేదు. సో డెఫినెట్గా మీకు రెస్ట్ అనేది అవసరము. బాధపడుతూ కూర్చోవడం వలన ఏది 1 మినిట్ కూడా పాస్ట్ అనేది మళ్ళీ తిరిగి రాదు, పాస్ట్ అనేది మళ్ళీ తిరిగి రాదు, ఫ్యూచర్ కూడా మళ్ళీ చేంజ్ అవ్వదు. సో డెఫినెట్గా మీరు రెస్ట్ అనేది చాలా అవసరము. Daniel to accept a situation, unhealthy cycles or addictions. So compulsory మీ పార్ట్నర్కి మీరు ఎడిక్షన్లో ఉన్నారు, దీని నుంచి ఇప్పుడు వచ్చిన సిచ్యువేషన్ నుంచి మీరు యాక్సెప్ట్, ఓకే ఇది నా లైఫ్లో వచ్చిందంటే దీని నుండి నేను ఏదో ఒకటి నేర్చుకోవాలని మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలి తప్ప, సో నాకెందుకు ఇలా జరిగింది, నాకు మాత్రమే ఎందుకు జరిగింది, నాకెందుకు నేను ఎంత మంచి చేసినా కూడా నాకు ఎందుకు ఇలానే జరుగుతుందని బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏమీ రాదు. సో మీరు ఎప్పుడైతే లైఫ్ లెసన్ నేర్చుకుంటారో అప్పుడే మీ లైఫ్ సర్కిల్ కానివ్వండి, మీ ఎడిక్షన్లో నుంచి మీరు బయటకు వస్తారు. మీ పార్ట్నర్కి సంబంధించిన ఎడిక్షన్లో నుంచి బయటకు రావడం అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే ఎవరికి కూడా ఎడిక్ట్ అనేది అవ్వద్దు. ఇష్టం ఉండాలి, బట్ అది ఒక లిమిట్లెస్ మాత్రమే ఉండాలి, లిమిట్గానే ఉండాలి, లిమిట్లెస్గా మాత్రం ఉండకూడదు. సో ఆ ఎడిక్షన్లో నుండి బయటకు రండి, డెఫినెట్గా మిమ్మల్ని మీరు అన్ని సిచ్యువేషన్స్ అనేవి సెట్ అయిపోతాయి compulsory. Discover yourself. What are your interest? Are you hiding yourself to please others version of you? So ఎప్పుడూ కూడా మీలో ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఉండుంటుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ గురించి బాధపడుతున్నందు మాత్రాన పాస్ట్లో జరిగిపోయినాయని మళ్ళీ తిరిగి వస్తాయా? తిరిగి రావు. పాస్ట్ జరిగిన టైం బ్యాక్ వస్తుందా? రాదు. డెస్టినీలో ఉన్నది మారిపోతుందా? మారదు. బట్ మీరు చేయాల్సింది ఏంటి? ఓకే, ఈ థాట్స్ వస్తున్నాయి కాబట్టి దీంట్లో నేను బయటకి ఎలా రావాలి, ఈ పెయిన్లో నుంచి ఎలా రావాలి బయటికి. సో మీకు ఏది ఇంట్రెస్ట్? సింగింగ్ ఇంట్రెస్టా, డాన్సింగ్ ఇంట్రెస్టా, లేకుంటే మ్యూజిక్ వినడం ఇంట్రెస్టా, మీ హాబీస్ ఏదైనా ఉంటే గార్డెనింగ్ కానీ ఇంకేమైనా ఉంటే డ్రాయింగ్, పెయింటింగ్, ఎనీథింగ్ ఏది ఉందో దాని మీద ఫోకస్ చేయండి. మీ మైండ్ అంతా కూడా దాని మీద ఫోకస్ చేయడం వల్ల దీంట్లో నుంచి మీరు బయటకు వస్తారు. సో వేరే వాళ్ళ వల్లే మన లైఫ్ హ్యాపీగా ఉంటుందనే దాన్ని వదిలేయండి. మీ లైఫ్ హ్యాపీగా ఉండడం అనేది మీ చేతిలో మాత్రమే ఉంటది, ఎవరి చేతిలో ఉండదు. వేరే వాళ్ళ చేతిలో పెట్టారంటే వాళ్ళ చేతిలోనే ఉంటది హ్యాపీనెస్ అనేది. వాళ్ళు హ్యాపీగా ఉంటారు తప్ప మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండరు. వాళ్ళు ఉంటే హ్యాపీగా ఉంటారు, వాళ్ళు లేకపోతే హ్యాపీగా ఉండరు. సో ఎప్పుడు కూడా మీ లైఫ్ మీ చేతుల్లో మాత్రమే ఉండాలి. మీకు నచ్చినట్టుగా మార్చుకునే రైట్స్ మీకు మాత్రమే ఉన్నాయి మీ లైఫ్ గురించి. Declutter, let go of old items, create a new scratched space for yourself. So ఇప్పుడు మీరు మీ పాస్ట్ గురించి బాధపడుతూ కూర్చోవడం వల్ల మీకు ఏమీ రాదు. పాస్ట్లో ఏదైతే పెయిన్ అనిపిస్తుందో మీకు మీ మెమరీస్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని మెమరీస్ మనం ఎప్పటికీ కూడా till end of the life వరకు అవి ఒక స్వీట్ మెమరీస్ లాగా ఉండిపోతాయి. వాటిని గుర్తుపెట్టుకోండి. ఏవైతే మిమ్మల్ని నెగిటివ్నెస్లో క్రియేట్ చేస్తుందో, బాధ పెడుతుందో, పెయిన్ని క్రియేట్ చేస్తుందో, మీ లైఫ్ని స్ట్రక్ చేసేస్తుందో, ఆ నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ ఎనర్జీస్ని, నెగిటివ్ మెమరీస్ని అన్నిటినీ కూడా let go చేసేయండి. వాటన్నిటిని తీసేస్తేనే మీకు మీ లైఫ్లో ఇంకొంచెం స్పేస్ వస్తుంది. కొత్త వాటిని, కొత్త మెమరీస్ వేసుకోవడానికి మీకు లైఫ్లోకి స్పేస్ వస్తుంది. అలా కాకుండా మీరు పాతలో జరిగిన వాటిలో నుంచే మీ మీ బ్రెయిన్ అంతా ఫిల్ చేసేసుకుని ఉంటే కొత్త వాటికి ఎక్కడ స్పేస్ ఉంటుంది? So let go of all the negative thoughts and negative emotions. అప్పుడే మీకు సంబంధించిన good things and good emotions అనేవి, హ్యాపీ ఎమోషన్స్, జాయ్ ఎమోషన్స్ అనేవి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడానికి స్పేస్ అనేది క్రియేట్ అవుతుంది. Release expectation. Do not focus on the money aspects of your dreams. Abundance will come at the right time. So మీరు ఏం చేసినా కూడా, ఏదైనా మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, మీ జాబ్ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో అయినా కూడా మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు. మేబీ మీకు వచ్చే ఇన్కమ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా బిజినెస్ చేస్తుంటే సో ఈరోజు నాకు ఇంత ఇన్కమ్ వచ్చేసేయాలన్న విధంగా మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడము, దాంతకు రాకపోతే బాధపడిపోవడము, ఇలాంటివి చేయకండి. ఎంత రావాలని ఉంటే మీకు, ఎంత అబండెన్స్ మీకు రావాలని ఉంటే అంత మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. బట్ ఎలా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలనే దాని మీద ఫోకస్ పెట్టండి తప్ప, సో ఈరోజు ఇంత వచ్చేస్తుందా, రేపు ఇంత వచ్చేస్తుందా అని మీరు ఇలా ఫోకస్ అనేది చేయకండి. సో అప్పుడే మీ లైఫ్లో ఏదైనా కూడా, మీ డ్రీమ్స్ ఏదైనా కూడా ఫుల్ఫిల్ అవుతుంది, మనీకి సంబంధించింది ఏదైనా కూడా. Meditation, quiet the mind and let your soul speak. So ఎంత వీలుంటే అంత మీరు మెడిటేషన్లో కూర్చోవడం వల్ల అసలు మీ బ్రెయిన్ ఏం చెప్తుంది, మీ సోల్, మైండ్, హార్ట్ ఏం చెప్తుంది, మీరు మీ మనసు చెప్పేది మాత్రమే విని పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ మైండ్ ఏదైతే, మీ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో మీలో, మీ సోల్ ఏదైతే ఉందో ఆ సోల్ ఏం చెప్పాలని అనుకుంటుంది అనేది మెడిటేషన్ చేసుకోండి, కామ్గా ఉండండి, నేచర్కి దగ్గరగా ఉండండి. పార్క్స్లో కానివ్వండి, చెట్ల ద్వారా కానివ్వండి, పెట్స్తో కాసేపు టైం స్పెండ్ చేయడం కానివ్వండి, మొక్కలతో టైం స్పెండ్ చేయడం కానివ్వండి, బర్డ్స్తో టైం స్పెండ్ చేయడం కానివ్వండి, ఇలా మీరు నేచర్కి దగ్గరైనంత కొద్దీ మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వడమే కాకుండా మీలో ఉన్న బ్యాడ్ ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్ అంతా కూడా బయటకి రిలీజ్ అయిపోతూ ఉంటాయి. మీ లైఫ్ అంతా కూడా క్వైట్గా ఉంటుంది. మీకు వచ్చే అగ్రెసివ్నెస్ కానివ్వండి, ఆ పెయిన్ కానివ్వండి, అంతా కూడా let go అయిపోతూ ఉంటుంది. Fake fuck being nice. Be nice but not too nice. Not everyone deserves your kindness. So మీరు కైండ్నెస్తో ఉండాలి, మీ జాలి దయ ఉండాలి. ఎవరేమన్నా అడిగితే చేసేయాలి, హెల్ప్ చేయాలి. బట్ ఎవరికి చెయ్యాలో వాళ్ళకి మాత్రమే చేయాలి, ఎవరికి నీడ్ ఉంటే వాళ్ళకి మాత్రమే చేయాలి. అంతేగాని ప్రతి ఒక్కరికి నీడ్ ఉండదు, ఇవ్వాల్సిన అవసరము ఉండదు. ఎవరిని ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మేసి మీకున్న కైండ్నెస్ని అదేంటి ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ యూజ్ చేయండి. సో తెలుసుకుని చేయడం అనేది అవసరము. ఎవరికి నీడ్ ఉంటుంది, ఎవరికి అవసరం ఉంటుందో వాళ్ళకి చేయడం వల్ల మీరు చేసిన దానికి వాల్యూ ఉంటుంది. ఎవరికి అవసరం లేదో వాళ్ళకి మీరు చేసినా కూడా దానికి వాల్యూ ఉండదు. సో కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళకి మంచితనం అనేది మీరు చూపించాల్సిన అవసరం లేదు. ఎవరికి చూపించాలి, ఎవరికి అవసరమైనప్పుడు మీరు చూపించాలి అనేది అది డిసైడ్ చేసుకుని అలా మీరు ఫాలో అవడం అయితే మంచిది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe అనో గ్రాటిట్యూడ్ అనో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.